నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. మూలస్థానం నుండి భారీగా తెలుగుదేశం పార్టీలోకి చేరికలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం మూలస్థానం గ్రామంలో దళిత సామాజిక వర్గానికి చెందినవారు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో భారీగా చేరికలు జరిగాయి. కొత్తపేట నియోజకవర్గం టీడీపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చే విధంగా కష్టపడి పనిచేయాలని, కష్టపడి చేసిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని సత్యానందరావు హామీ ఇచ్చారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
ఇటే తిరగండి, ఇటే తిరగండి.
ఎలా తిరిగా మీ దగ్గర?
రేపు పొద్దున్న మీరు చేయాలండి.
ఎలా తిరగండి? ఇటు చేయి, ఇటు చేయి.
రాజు దా,
ఇలా రారా.
పండు రామ్మా. గట్టిగా చప్పట్లు కొడతలేదు ఎవరన్నా. దా తమ్ముడు. పండు రా.
నేను కట్టగలను, నేను కట్టగలను కొడుతున్నాను.
బండారు సత్యానంద గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, బండారు సత్యానంద గారి నాయకత్వం.
ఇలా చూడు బాబు, ఇలా చూడు తమ్ముడు.
రావాలి మట్ట చిన్నపిల్ల.
అమ్మ, ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి.
మట్ట చిన్నపిల్ల గారండి. రండి, ఇదిగో వచ్చింది మట్ట చిన్నపిల్ల గారండి.